చూసుకున్నట్లయితే శనివారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో శనివారం నాడు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి అసలు వాతావరణ పరిస్థితులు ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనం చూడబోతున్నాం అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల వరకు కూడా మనకి వర్షాలు అయితే పుష్కలంగా పడబోతూ ఉన్నాయన్నమాట. అయితే రాయలసీమ జిల్లాలో మాత్రం కొంతవరకు అంటే వర్షాలు కొద్దిగా తగ్గుముఖం పడుతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. మనకి రాయలసీమలో మాత్రం కొంతవరకు తగ్గుముఖం అయితే పడుతున్నాయి. మిగిలినప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే గుంటూరు, కృష్ణా జిల్లాలో మాత్రం కొద్దిగా ఎక్కువగా పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట శనివారం నాడు. సో ఈ విధంగా మనకి తాజా సమాచారం అయితే ఉంది వెదర్ రిపోర్టుకు సంబంధించి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.